హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, అదే నెక్ వచ్చేసి లీఫ్ మోడల్, బ్యాక్ వచ్చేసి back open deep neck. Already hands కోసం నేనైతే వీడియో పోస్ట్ చేశానండి, కటింగ్ కూడా పోస్ట్ చేశాను. ఈరోజు స్టిచ్చింగ్ పోస్ట్ చేస్తాను. ఎవరైనా చూడకపోతే ఎన్ని స్క్రీన్లు ఇస్తానో ఒకసారి అయితే చూడండి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా, ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చిందంట. ఆల్రెడీ నాకు మెసేజ్ కూడా పెట్టారు. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కొద్దిగా ఫ్యాషన్గా నీట్గా ఫిట్టింగ్ బాగా వచ్చేలాగా మీరు కానీ బ్లౌజ్ కుట్టారంటే ఎక్కడున్నా సరే కస్టమర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు, అంత బాగుంటుందండి. సో వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి నేనైతే లైనింగ్ని ఇలాగ జాయిన్ చేస్తున్నాను, కొంచెం దూరం కుట్టు పెట్టి. దీన్ని మీరు గమ్ముతో జాయిన్ చేయకూడదండి, ఎందుకంటే మనకి ఐరన్ చేసినప్పుడు మనకి ఇక్కడ క్రష్ వచ్చింది కదా, క్రష్ శారీస్ అనమాట. ఇది క్రష్ రావడం వల్ల మనకి ఆ క్రష్ అనేది పోతుంది. కాబట్టి మీరు ఐరన్ చేయకుండా ఉంటేనే బెస్ట్. ఇలా పెద్ద కుట్టు మీద మీరు లైనింగ్ అంతా జాయిన్ చేసుకోవచ్చు. అయితే నెక్ నేను తిప్పేస్తున్నానండి, అందుకని పాదమించితోటి చిన్న కుట్టు పెట్టేసి నెక్ దగ్గర స్టిచ్ వేస్తున్నాను. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో మీరు కూడా అలాగే వేశారంటే నేను చూపించిన ఆ ఫినిషింగ్ కానీ ఆ ఫిట్టింగ్ కానీ వస్తుంది. ఇది వచ్చేసి తమలపాకు షేపు. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఈ లీఫ్ దగ్గర కూడా చిన్న టక్ పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు, అంటే మనకి నెక్ తిప్పేసి కుట్టేటప్పుడు మనకి లుక్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా ఇలాగ అయిపోయిన తర్వాత ఇలా పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఈ కార్నర్ నుంచే ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా కార్నర్కి వేయాలండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది కార్నర్కి వేస్తే ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు లైనింగ్ని జాయిన్ చేసేద్దాం. దాని పక్కన ఇంకో స్టిచ్ వేస్తే ఇంకా లుక్ బాగుంటుంది. పాదమించితోటి ఇంకొక స్టిచ్ వేసామంటే ఇంకా బాగుంటుంది లుక్ అనేది. చూసారా షేప్ అనేది ఎంత బాగా వచ్చేసిందో, అలా రావాలండి. నేను చెప్పిన టిప్స్తో కనుక మీరు స్టిచ్ చేసి ఇలాగా తిప్పేసి కట్స్ ఇస్తే ఇలా ఇదే లుక్ వస్తుంది. ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేద్దాము. కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసుకున్నారంటే ఇంకా బాగా వస్తుంది. మొత్తం కూడా కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసేయండి ఇలాగా. ఇటు కూడా అంతే.
ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్ అండి. నేను కట్ చేయలేదు చూసారా, నేను కుట్టేటప్పుడే కట్ చేస్తాను. అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుంది, ఎక్కడా కూడా కన్ఫ్యూజ్ అవ్వదు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది వర్క్ అనేది. సో ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఇక్కడ కూడా అంతేనండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, మొత్తం కూడా కట్ చేసి ప్రిన్సెస్ కట్ అయితే మనం ఇప్పుడు కుట్టాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ షేప్ ఇవ్వాలండి, లేకపోతే చెస్ట్ దగ్గర పైకి ఎత్తినట్టు వస్తుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అదే విధంగా కట్ చేయండి. అయితే నేను మార్కింగ్ ఎలా వేసానంటే ఇది వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ అండి. నేను మూడున్నరకి మార్కింగ్ వేసాను. అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు డాట్ల కోసం టూ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు మనం. సో ఇది అయిపోయిన తర్వాత టూ లేయర్స్ అనేవి దేనికి దానికి సపరేట్ అవ్వకుండా ఉండటానికి మళ్ళీ పెద్ద కుట్టు మీద ఇలాగా స్టిచ్ వేసేసుకోవాలి అంతే, చాలా ఈజీ. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా మనం కట్ చేసాం కదా, ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో అలాగే కుట్టాలి. కట్ చేసి కుట్టడం వల్ల ఒక ఫిట్టింగ్ వస్తుంది, కట్ చేయకుండా కుట్టడం వల్ల కూడా ఒక ఫిట్టింగ్ వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో మొత్తం కూడా మగ్గం వర్క్ వచ్చేసింది అనుకోండి, మనం ప్రిన్సెస్ కట్ కట్ కుట్టాలి అంటే కట్ చేయకూడదు, కట్ చేయకుండానే స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. సో ఇప్పుడు ఎలాగైతే మనం కట్ చేసామో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, కలిపేసుకుంటూ. పాదం ఇంచు ఉండాలి, చిన్న కుట్టు ఉండాలి, సాగదీయకండి. ఇలా పాదాన్ని పైకెత్తుతూ సూదిని కిందకి దింపుతూ కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇంకొక కుట్టు స్టిచ్ వేయండి, లేదంటే ఇది ఫ్రంట్ పార్ట్ కట్ట చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, పీలుకుపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. తర్వాత వచ్చేసి చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అంతే, ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండో కుట్టు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అంతే, నెక్కని తిప్పేసుకుని ఉక్సు పట్టి కాజా పట్టి జాయిన్ చేసేసుకోవాలి. మీరు పైపింగ్ వేయాలి అనుకుంటే దీని మీద కుట్టిన తర్వాత వేయచ్చు, లేదా కుట్టక ముందన్నా వేయచ్చు, చాయిస్ మీ ఇష్టం. వాళ్ళ పైపింగ్ అవసరం లేదన్నారని నేను వేయలేదు. చూడండి అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ అనేది. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత సూపర్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ అనేది. తర్వాత వచ్చేసి మన హ్యాండ్స్ నేను ఆల్రెడీ చూపించానండి, బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను ఇప్పుడు.
బ్యాక్ పార్ట్ కూడా మీకు ఎటు వస్తుంది నెక్ అనేది చూసుకోవాలన్నమాట కుట్టే ముందే. లేదంటే కటింగ్ చేసినప్పుడే మీరు ఒకసారి మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, నేను ఇలా పెట్టేసుకుంటున్నాను నెక్ నెక్ వైపుకి వచ్చేటట్టు రెండు సైడ్లు కూడాని, అప్పుడు మనకి ఉల్టా పడకుండా ఉంటుంది. సో ఇప్పుడు చిన్న కుట్టు మీద నెక్ని తిప్పేస్తున్నాను. పాదం ఇంచుతోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. సో ఇలాగా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్లు వేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ పాదం ఇంచుతోటి ఇంకొక స్టిచ్ వేయండి పక్కనే. బాగుంటుంది లుక్ అనేది అలా వేయటం వల్ల. అంటే పైకి నెక్ దగ్గర లేచినట్టు రాదనమాట. మనం నెక్ని తిప్పేసుకున్నాం కదా, పైకి లేచినట్టు రాదు. ఇప్పుడు మొత్తం కూడా పా పాదమించు లేకపోయినా కార్నర్కి పెద్ద కుట్టు మీద ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అంతే. రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్లో తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ అంతే. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలాగా మొత్తం ఇలా నీట్గా సదురుకుంటూ చేసుకోవాలి. సాగదీయకూడదు, మళ్ళీ క్రష్ అనేది పోతుంది. ఇంకా పాదమించుతోటి ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇప్పుడు పెద్ద కుట్టు మీద మొత్తం జాయిన్ చేసేయండి. ఇలా నీట్గా సదురుకుంటూ జాయిన్ చేసుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ కూడా అంతే, కింద పట్టి అతికేసుకోవాలండి. డాట్స్ ఇచ్చిన తర్వాత హ్యాండ్స్ని జాయిన్ చేసేసి సైడ్ జాయింట్లు వేసామంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి అయితే ప్రిన్సెస్ కట్ అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మీరు వాళ్ళ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేయాలో చూసుకోవాలి. నేను బాడీ మెజర్మెంట్ అనేది ఇది. అయితే ఇక్కడ అందరూ కూడా ఎడమ చేతి వైపుకే కాజా పట్టి వాడతారు కాబట్టి నేను కూడా ఎడమ చేతి వైపే వేస్తాను, ఎందుకంటే ఏరియాని బట్టి. పైగా ఇది బాడీ మెజర్మెంట్ తోటి తీసుకున్న బ్లౌజ్ ఫిట్టింగ్. అంతే అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాం. తర్వాత ముందైతే ఉక్సు పట్టి కాజా పట్టీని జాయిన్ చేసేసుకుందాం. కాజా పట్టి కోసం మూడు ఇంచులు తీసేసుకుంటున్నాను. లైనింగ్ ఏమీ తీసుకోవట్లేదండి, ఎలాగో దలసరిగానే ఉంది కదా. నెక్ వైపుకు ఫోల్డింగ్ ఇచ్చాను, కింద ఇవ్వలేదు నడుము దగ్గర, ఎందుకంటే పట్టి అతకాలి కదా, ఫోల్డింగ్ అవసరం లేదు. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని మూడు ఇంచులు వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ ఇటు తిప్పేసేయండి, మళ్ళీ మన వైపుకి అంతే. ఇక్కడ క్లాత్ని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో సైడ్ వచ్చేసి హుక్స్ పట్టి ఒకటిన్నర ఇంచుతోటి ఇలాగా లైనింగ్ క్లాత్ని తీసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి, అంతే. ఇప్పుడు ఇలాగా ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని కరెక్ట్గా చూసుకోండి. పట్టి అతికేసుకోండి, నడుము పట్టి, షోల్డర్స్ని జాయిన్ చేసేసేయండి. హ్యాండ్స్ని జాయిన్ చేసేసి సైడ్ జాయింట్ వేసేసామంటే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా టాప్ స్టిచ్ వేసేయాలి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే అది ఊడిపోకుండా ఉంటుంది, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు దీనికి హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుని మనకి సైడ్ జాయింట్ వేసేసుకుందాం. కింద కూడా పట్టి అనేది అతికేసుకోండి. మన నడుము పట్టి ఎలా అతుక్కుంటామో అలాగే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని పట్టీలు అతికేసుకోవాలి. చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని పట్టి అనేది అతికేసుకోవాలి. కూర ఉన్న పట్టిని తీసేసుకున్నానండి. స్టార్టింగ్లో ఫోల్డింగ్ తీసి చేసేసుకోండి పట్టీ దగ్గర, అదే ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి.
సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎడమ చేతి వైపు నుంచి చేయాలండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడిట్లు మ్యాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఆ మూడు మ్యాచ్ అయినాయి అంటే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మ్యాచ్ అయ్యేలాగా మీరు చేయకూడదు, మీరు ఆటోమేటిక్గా వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకోండి, అదే ఆర్మ్ లూజ్ చూసుకోండి, నడుము లూజ్, ఈ మూడిట్ని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా వీడియోలు చెప్పాను మీకు ఎలాగా చేయాలి ఏంటనేది, అందుకని మళ్ళీ నేను చెప్పట్లేదు, టైం వేస్ట్ అవుతుందని. మీకు కావాలంటే స్పెషల్గా మళ్ళీ వీడియో అయినా చూపిస్తాను, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, ఆల్రెడీ చూపించారు కదా కానీ కానీ చాలామంది అడుగుతున్నారండి, చూపించినా కూడా మళ్ళీ అడుగుతున్నారు. పాత వీడియోస్ వాళ్ళకి కనిపించక కొంత. సో నేనైతే సైడ్ జాయింట్, హ్యాండ్ జాయింట్ ఏం చూపించట్లేదు, ఆల్రెడీ మీకు చాలా వీడియోస్లో చూపించాను కదా. హ్యాండ్ని జాయిన్ చేసుకోండి, ఫ్రంట్ ఏది వస్తుందో బ్యాక్ ఏది వస్తుందో చూసుకొని. అయితే ఎడమ చేతి వైపు నుంచే మనం సైడ్ జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు అంతే. ఇవి చేసుకుంటే చాలు, ఇంకా అంతకుమించి ఏం అక్కర్లేదు. ఇలా నేను పట్టీలన్నీ అతికేసుకుంటున్నాను, కూర ఉన్నవన్నీ కూడా. బ్యాక్ అతికేసుకున్నాను కదా, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ డాట్లు వచ్చిన చోటల్లా ఫ్రిల్లు పెట్టాలండి, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పట్టినట్టు ఉంటుంది ఫిట్టింగ్ అనేది, పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇలాగా ఇక్కడ షేప్ వచ్చింది కదా, షేప్ వచ్చిన చోట కూడా చిన్న ఫ్రిల్లు పెట్టేస్తే బాగా తిరుగుతుంది షేప్ అనేది. సో ఇక్కడ కూడా అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. చూసారా ప్రిన్సెస్ కట్ నేను ఎలాగా కట్ చేసి కుట్టానో. కట్ చేసేటప్పుడు కుట్టలేదు, కుట్టేటప్పుడు కట్ చేశాను. అలా కుట్టడం వల్లనే మనకి ఎక్కడా కూడా నీట్ ఫినిషింగ్ వస్తుంది, ఫాస్ట్గా కూడా వర్క్ అయిపోతుంది. సో మీరు సైడ్ జాయిన్ చేసేసుకోండి నేను చెప్పిన మెథడ్లో. తర్వాత సైడ్కి హ్యాంగింగ్స్ చెప్తాను. హ్యాంగింగ్స్ కోసం ఏం లేదండి, చాలా సింపుల్గా చేస్తున్నాను. ఐదు ఇంచులు, ఐదున్నర ఐదున్నర పొడుగు, ఐదున్నర వెడల్పు, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇటు ఒక ఫోల్డింగ్ అటు ఒక ఫోల్డింగ్, మిడిల్లో ఒక ముందుగా తయారు చేసుకున్న డోరీని పెట్టేసుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసాను అంతే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా. రెండోది కూడా అంతే, ఇలా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయాలి. చూడండి, ఇలాగానే మీరు రెడీ చేసి కస్టమర్ చేతిలో పెడితే ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు ఎక్కడున్నా కూడా. మీరు ఎంత ఎన్ని రోజులు వెయిట్ చేయమన్నా వెయిట్ చేస్తారు కూడా. అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.